ఇవాళ నేను ఇంట్లో పెంచుతున్న మొక్కల గురించి కూడా మీకు చూద్దాం అనుకుంటున్నాను. ఇంకోటి ఏంటంటే, ఎప్పుడు మొక్కల్ని కొనుక్కొద్దామన్న ఆలోచన కాకుండా కొంచెం కొత్తగా, అంటే కొత్తగా ఏం కాదు, ఇంతకుముందు అందరు ఇలాగనే ట్రై చేసేవాళ్ళు. ఏం లేదు, మన దగ్గర ఉన్న వెరైటీలు మన మనకు తెలిసిన వాళ్ళ దగ్గర లేకపోతే, మన దగ్గర ఉన్న మొక్కలు మనకు తెలిసిన వాళ్ళ దగ్గర లేకపోతే ఇది ఇచ్చేసి అది తెచ్చేసుకుంటే ఈజీ కదా, మనీ సేవ్ అయిపోద్ది, ఎందుకు వేస్ట్గా. ఆల్మోస్ట్ మొక్కలు ఏంటంటే కొన్ని అయితే కొమ్మలు కటింగ్స్ ద్వారా పెరుగుతాయి, కొన్ని ఏంటంటే వేర్లు ఉంటేనే పెరిగే ఉంటాయి, పక్కన మొలకలు వచ్చి ఉంటాయి, అవి తెచ్చేసుకొని మన దగ్గర ఉన్నాయి ఇవి ఇచ్చేసి అలా కూడా పెంచుకోవచ్చు కదా. ఎప్పుడు ఎందుకు నర్సరీలో మొక్కలు కొనుక్కోవడం కంటిన్యూగా, మనీ వేస్టే కదా. నాకైతే అదే అనిపించేస్తుంది. ఆల్మోస్ట్ ఈజీగా బతికేవి ఏమన్నా కొమ్మలు తెంపి పెట్టేస్తే బతికే వాటన్నిటిని నేను నాకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచే తీసుకొచ్చేస్తాను. ఇంకా కాదు ఎవరి దగ్గర లేనివి ఏమన్నా నాకు కావాలంటే మాత్రమే నేను నర్సరీ నుంచి తీసుకొచ్చాను. ఇప్పుడు నా దగ్గర ఉన్న మొక్కలు నేను చూపిస్తాను మీకు ఒక్కొక్కటి. నర్సరీలో ఏం తెచ్చాను, ఇలా కొమ్మలు తెచ్చి వాటికి వేర్లు ఎలా వచ్చాయి, ఇవన్నీ పూర్తిగా డీటెయిల్గా ఈ వీడియోలో చూపించేస్తాను. వెళ్దాం మరైతే.
ఫస్ట్ అయితే ఇది మన బాల్కనీలో ఉన్న money plant. దీన్ని నేను అమ్మోళ్ళ ఇంట్లో ఉంటే తీసుకొచ్చాను. దీన్ని ఏంటంటే ఒక చిన్న కొమ్మ కట్ చేసుకొని తీసుకొచ్చాను ఊరు నుంచి వచ్చేటప్పుడు. ఆ కొమ్మని వాటర్లో వేసేసి చాలా రోజులు అలా వదిలేస్తే మంచిగా వేర్లు వచ్చేసాయి. వేర్లు వచ్చిన తర్వాత ఇలాగా దీంట్లో అయితే వేసి ఇక్కడ ఉంచాను. బాగా వర్షం పడినప్పుడు ఆ వర్షం చినుకులు తగిలి ఇంకా ఫ్రెష్గా మంచిగా వచ్చినాయి ఆకులు. ఇక్కడ ఉండేవి ఇంకా ఇవన్నీ లిల్లీ పూలు, ఇది వచ్చేసి శంకు పూల చెట్టు, ఇవన్నీ అమ్మోళ్ళ ఇంటి దగ్గర తెచ్చినవి. ఇక్కడ టర్టైల్ వైన్ ఉంది కదా, ఇది కూడా తెలిసిన వాళ్ళు ఇచ్చారు. ఇక పుదీనా వచ్చేసి నేను ఇంట్లో కూరలు కని తెచ్చుకున్నది నాటేశాను. ఇక్కడున్న మొక్కలు కూడా క్రోటన్ మొక్కలు, ఇవి కూడా తెలిసిన వాళ్ళ దగ్గరే తెచ్చుకున్నాను. అదే కాలేజ్ దగ్గర, పాప కాలేజ్ దగ్గరికి వెళ్తే అక్కడ తీసుకొచ్చాను ఈ క్రోటన్ది. ఇంకా ఇది ఒక్కటే నేను కొనుక్కొచ్చాను ఇప్పటి వరకు చూపించిన వాటిల్లో. బ్యాంబూ ట్రీ ఇది మాత్రమే, ఇదంటే ఎవరి దగ్గర ఉండదు కదా, అందుకని తీసుకొచ్చుకున్నాను. ఇక మాస్ రోజెస్ కూడా అమ్మోళ్ళ ఇంటి దగ్గర తెచ్చాను. ఇది ఉంది కదా, దీన్ని నాకు తెలిసి ఎలిఫెంట్ లీఫ్ ప్లాంట్ అని ఏదో అంటారు. ఇది కటింగ్స్ ద్వారా పెరిగేస్తుంది. తమలపాకు మొక్కని కూడా కొనుక్కొచ్చాను, ఎందుకంటే ఎన్నిసార్లు తెచ్చి నాటినా బయట బతకలేదు. స్పైడర్ ప్లాంట్ ఇది కూడా మనకి నీళ్ళల్లో వేసేస్తే కటింగ్స్తో వేర్లు వచ్చేస్తాయి, ఈజీగా బతికిపోతుంది. ఈ ఎలిఫెంట్ ఇయర్ ప్లాంట్ ఏంటంటే మనకి కట్ చేసుకొచ్చి ఒక పదిహేను రోజులు వాటర్లో వేస్తే వేర్లు వచ్చేస్తే ఆ తర్వాత మట్టిలో పెట్టేసుకోవచ్చు. ఇక్కడున్న క్రోటన్ కూడా నేను కొమ్మ కట్ చేసుకొచ్చి చాలా రోజులు ఒక పదిహేను రోజులు ఇరవై రోజుల పాటు వాటర్లో వేస్తే మంచిగా వేర్లు వచ్చినాయి, అప్పుడు ఇక్కడ పెట్టాను. ఇక ఈ జెడ్ ప్లాంట్ వచ్చేసి కొనుక్కొచ్చాను, సెవెంటీ రూపీస్ అయింది.
ఇక అటు చివర ఉన్న ఫ్లవర్స్ ఉండే ప్లాంట్, అది దాని పేరు కూడా నాకు తెలీదు. లాస్ట్ టైం పూలు వచ్చినప్పుడు మీకు షార్ట్ వీడియో కూడా షేర్ చేశాను, అది కూడా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే తీసుకొచ్చాను. ఇంకా పోతే స్నేక్ ప్లాంట్ టూ టైప్స్ ఉన్నాయి. ఇవేంటంటే ఈ జెడ్ ప్లాంట్ కావాలని చెప్పి మాకు నైబర్ ఒకరు అడిగారు. జెడ్ ప్లాంట్ కటింగ్స్ తీసి ఆమెకి ఇచ్చేసి వాళ్ళ దగ్గర indoor plants ఏమున్నాయి నా దగ్గర లేనివి అని అడిగితే ఆమె రెండు రకాలు ఉన్నాయి తీసుకెళ్ళి పెట్టుకోండి అని చెప్పి వేర్లతోటి తెచ్చిచ్చింది. ఆ నాటేటప్పుడు ఒక కొమ్మ తెగి ఒక ఆకు తెగిపోతే దాన్ని కూడా నాటాను. ఆకు పెట్టినా కూడా స్నేక్ ప్లాంట్ వచ్చేస్తుంది. ఇకపోతే పీస్ లిల్లీ మటుకు కొనుక్కొచ్చాను. ఒక నాకు తెలిసి ఇంట్లో ఉన్న వాటిల్లో మూడు నేను కొనుక్కొచ్చింది, మూడా నాలుగు, తమలపాకుది ఒకటి, పీస్ లిల్లీ ఒకటి, బ్యాంబూ ఒకటి, జెడ్ ప్లాంట్ ఒకటి, ఇవి నాలుగు కొనుక్కొచ్చాను. ఇక మిగతాయి మొత్తం ఇలాగే కటింగ్స్ తీసుకొచ్చి కొమ్మలు తీసుకొచ్చి వాటర్లో వేసేయడమా, వేర్లు వచ్చేస్తాయి. ఇది కూడా money plant పెద్దగా ఉంటే తీసేస్తుంటే దాని కటింగ్స్ తెచ్చి వాటర్లో ఉంచాను. కొంచెం ఇలాగా చూడ్డానికి బాగుంటుందిలే వంటగదిలో ఇక్కడ ఉంచాను. ఇది వచ్చేసి ఎలిఫెంట్ లీఫ్ ప్లాంట్ బయట ఉంది కదా షూ ర్యాక్ మీద, అది దాని కటింగ్స్ తీసుకొచ్చేటప్పుడు మధ్యలోకి కొంచెం ఘాటులాగా పడి విరిగిపోయింది. విరిగిపోయిందని పడేయకుండా దీన్ని కూడా నీళ్ళలో పెట్టేశాను. ఇరవై రోజులైంది. ఇప్పుడు దీన్ని నీళ్ళలో పెట్టేస్తే ఇలాగా చూడండి ఎంత బాగా వచ్చినాయో ఏర్లు. ఇక్కడ కూడా ఇంకా పైన చిగుర్లు కూడా వస్తూ ఉన్నాయి. కొన్ని రోజులైతే మంచిగా ఆకులు వచ్చేస్తాయి. ఇలా ఆకులు వచ్చిన తర్వాత కావాలంటే మనం మట్టిలో పెట్టేసుకోవచ్చు, లేకపోతే ఇలాగే వాటర్లో పెట్టేసుకోవచ్చు. ఇవైతే చూడ్డానికి కూడా చాలా బాగున్నాయి. ఇకపోతే అప్పుడప్పుడు మనీ ప్లాంట్స్కి కానీ వీటికి కానీ వాటర్లో పెట్టి అలా వదిలేయకుండా త్రీ డేస్కో ఫోర్ డేస్కో ఒకసారి వాటర్ అయితే చేంజ్ చేస్తాను. మొన్న సండే చికెన్ తీసుకొచ్చినప్పుడు తెచ్చిన పుదీనా అనమాట. స్ప్రైట్ బాటిల్ తెచ్చేసి తాగేసి దాంట్లో దీన్ని పుదీనానైతే ఇలా ఉంచాను. కానీ స్ప్రైట్ బాటిల్కి లేబుల్ తీయడం మర్చిపోయాను. ఓకేలే ఇప్పుడైనా తీసేస్తాను, అదేం పెద్ద విషయం కాదు. ఈ పుదీనా మటుకు మంచిగా ఫ్రెష్గా ఇలానే ఉంది. నేను తీసి పెట్టినప్పుడే, ఈ వాటర్లో పెట్టినప్పుడే ఆకులు కొంచెం బాగా ఫ్రెష్గా ఉన్నాయి. ఆ ఫ్రెష్నెస్ ఏంటంటే అంతే ఉంది, వాడిపోకుండా. ఎక్కడన్నా మనకేంటంటే లేత కాడలు ఉంటాయి కదా, అవి మటుకు రావడం కష్టమే. ముదురు కాడలు ఉన్నాయి మొత్తం వచ్చేస్తాయి, వేర్లు వచ్చేస్తాయి మంచిగా. ఆ లేత కాడలు ఉండే మటుకు ఇలాగ ఆకులు అక్కడక్కడ ఎండిపోతుంటాయి. ఇప్పుడు మనము మనీ ప్లాంట్కైనా సరే ఆకులు పండిపోయి అలా ఉన్నప్పుడు వెంటనే తీసేయాలి, అంతే ఉంచుకోకుండా. వాటరు వీక్లీ వన్స్ మార్చేస్తాను నేను, కుదిరితే ఒక నాలుగు రోజుల కన్నా మారుస్తాను. ఇంకోటి ఏంటంటే బ్యాంబూ బ్యాంబూ మొక్కకి మనము ఎల్లో కలర్లో వచ్చేస్తాయి అవి. అలా ఎల్లో కలర్లో ఒకటైతే నాది వచ్చేసింది పెట్టినప్పుడు ఫస్ట్లో.
ఇలా ఎందుకు వచ్చిందా అని చెప్పి అర్థం కాలేదు. ఆ తర్వాత తెలిసింది దానికి నార్మల్ అంటే డ్రింకింగ్ వాటర్, మంచి ప్యూరిఫైడ్ వాటర్ మాత్రమే పోయాలి, మనం ట్యాప్ నీళ్ళు పోస్తే అది పాడైపోతుందని చెప్పి. ఇంకప్పటి నుంచి నేను మంచినీళ్ళు మాత్రమే ఫిల్టర్లో నీళ్ళు తెచ్చి పోయడం వల్ల ఇంకా మొక్క మంచిగా వచ్చింది ఇప్పుడు బ్యాంబూదైతే. ఇకపోతే ఇవి నేను ఇప్పటి వరకు ప్రజెంట్ ఇంట్లో పెట్టినవి. ఏంటంటే ఇంకా చాలా తెచ్చుకోవాలనిపిస్తుంది కానీ పెట్టడానికి ప్లేస్ లేదు. చిన్నగా అడ్జస్ట్ చేసి ఎక్కడైనా ప్లేస్ సెట్ చేసి పెట్టాలి. పాట్స్ అయితే ఉన్నాయి ఇంకా రెండు ఖాళీగా. ఆ మాస్ రోజెస్ అయితే టూ త్రీ టైప్స్ తెచ్చాను ప్రజెంట్. ఇంక ఈసారి ఎప్పుడైనా ఊరికి వెళ్ళినప్పుడు తీసుకొస్తే హ్యాంగింగ్ పాట్స్లోకి మాస్ రోజెస్ చాలా బాగుంటాయి. మాస్ రోజెస్ ఒకటి, టర్టైల్ వైన్ ఒకటి. టర్టైల్ వైన్ ఏంటంటే ఒకేసారి పాట్స్లో పెట్టేయకుండా చిన్న మొక్క కదా, అందుకని బిర్యానీ పాట్లో పెట్టాను. ఇందాక మీకు చూపించాను కదా, బిర్యానీ కుండలో పెట్టాను. కుండలో పెట్టడం వల్ల ఏంటంటే వేడి తగలకుండా కొంచెం చల్లగా ఉంటుంది మట్టి. మనం ఈ ప్లాస్టిక్వి వీటిల్లో పెట్టేదానికన్నా కుండలో పెడితే మంచిగా ఉంటుంది. అందుకని ఎలాగో ఉన్నాయి బిర్యానీ ఇవి, వాటిల్లో పెట్టేశాను. పెట్టిన తర్వాత అది బాగా వచ్చింది మొక్క. ఇంకా కొన్ని రోజులు ఇంకా కొంచెం పెద్దదైతే బెటరు, దాన్ని వేరే దాంట్లో ట్రాన్స్ఫర్ చేసేసి హ్యాంగింగ్ పాట్స్లో పెట్టుకుంటే చాలా అందంగా ఉంటుంది. ఇలాగా ఈ క్రీపర్స్ ఏమంటే మనకి బయట బాల్కనీలో పెట్టుకుంటే చూడడానికి బాగుంటాయి. ఇంటి ముందు పెట్టుకోవడానికి ఇంకెక్కడ ప్లేస్ లేదు కదా, అందుకని అలాగా ఆ టర్టైల్ వైన్ కొంచెం పెద్దది అవుతుంది, బాల్కనీలో పెడదామని చెప్పి ఉంచి పెట్టాను. ఇంకా ఈ money plant అయితే ఇలాగా మనము వాటర్ చేంజ్ చేసేటప్పుడు ఆకులు కూడా నీట్గా ఇలా క్లీన్ చేసేసి పెట్టుకోవాలి. పండిపోయిన ఆకులు తీసేసి ఇంకా వీటికి వేర్ల దగ్గర కొంచెం డస్ట్ లాగా పట్టినట్లు అవుతుంది, తీగలు తీగలుగా, అదంతా నీట్గా తీసేసి మళ్ళీ ఎప్పట్లాగే మంచి నీళ్ళు పోసినప్పుడు వాటికి వేర్ల దగ్గర ఉన్న డస్ట్ అంతే ఉంచి పెట్టేస్తే మళ్ళీ నీళ్ళు పాడైపోతాయి కదా, అలా కాకుండా నీట్గా క్లీన్ చేసేసి మొత్తం మళ్ళీ పెట్టేస్తే ఆకులు ఎప్పుడు చూసినా మనం ఫ్రెష్గా ఉంటాయి. మనకు అర్థమైపోతుంది వాటర్ లెవెల్ తగ్గిపోయాయంటే వేర్లు కన్నా కిందకి ఆకులు అనేవి వాడిపోతాయి. ఎప్పుడు నీళ్ళు మంచిగా మార్చేస్తూ ఎప్పటికప్పుడు ఇలాగా ఫ్రెష్గా ఈ మార్చినప్పుడు ఈ ఆకులను కూడా నీట్గా వాష్ చేసేసి పెట్టేస్తే ఎప్పుడు చూడు ఆకులు ఫ్రెష్గా ఉంటాయి, చాలా బాగుంటుంది. ఇవన్నీ ఇలా మనకు కుదిరినంత వరకు ఇంట్లో మొక్కలు పెంచుకోవడంతో చాలా ప్లెజెంట్గా ఉంటుంది ఇంట్లో. మనకి అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే మరీ అసలు బయట గాలి లోపలికి రావడం తక్కువైపోయి లోపల లోపలే ఎయిర్ అంతా అలా ఉండిపోయి ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మనకి స్నేక్ ప్లాంట్ అయితే మనకి చాలా బాగా ఎయిర్ ప్యూరిఫై చేయడానికి యూజ్ అవుతుంది.
ఇలాంటివన్నీ పీస్ లిల్లీ ఇవన్నీ మనకి ఎయిర్ ప్యూరిఫైయింగ్కే యూజ్ అవుతాయి. వీటిని ఇంట్లో పెంచుకోవడం వల్ల మనకి హెల్త్కి కూడా చాలా బాగుంటుంది, మైండ్ అనేది రిలాక్స్గా ఉంటుంది. రెండు మూడు రోజులకు ఒకసారి అన్నిటినీ ఒకసారి చెక్ చేసుకుంటూ ఇంకా పండిపోయినవి ఎండిపోయిన ఆకులు ఏమన్నా ఉంటే తీసేసి వాటరింగ్ అవి ఇస్తూ ఉంటే మొక్కలు ఎప్పుడు చాలా హెల్తీగా ఫ్రెష్గా ఉంటాయి, చూసేదానికి కూడా అందంగా ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, చూసారు కదా ఇవాళ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.